Good evening. ఈరోజు నేను new Zorin OS new updated version చూపించబోతున్నాను. సో ఓల్డ్ నేను ZORIN OS చేశాను. సో న్యూ ఒకసారి అప్డేటెడ్ వర్షన్లో చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. సో ఒకసారి ట్రై చేద్దామని నేను చేస్తున్నాను. సో ZORIN OS అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వండి. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు, make your computer better, alternative to Windows and Mac OS design to make your computer faster, more powerful, secure and privacy respecting. So download Zorin OSలో ఇక్కడ నేను ఇది సెలెక్ట్ చేసుకుంటున్నాను, make your computer better. And HTTPS check చేసుకోండి every time, hyper text transfer protocol secure. So నేను ఎంటర్ చేస్తున్నాను, క్లిక్ చేస్తున్నాను దీనిపైన. Make your computer better, new sneak peek at Zorin OS 17 అని ఉంది. ఈజియర్ చూడండి, ఇక్కడ నేను స్క్రోల్ చేసి జస్ట్ ఫీచర్స్ చూపిస్తాను. మీరు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని ఈ ఫీచర్స్ అన్నీ చెక్ చేసుకోండి. మల్టీ టాస్కింగ్ ఉంది, ఇక్కడ చాలా ఉన్నాయి, అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. ఓల్డ్ దానికంటే కూడా ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి. సో ఒకసారి మీరు వీలైతే ఒకసారి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని ఒకసారి ఈ updated version of Zorin OS ఒకసారి చెక్ చేసుకోండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. సో let us see. చూడండి ఇక్కడ create, work, learn etcetera and quick setting menu, sound output, Bluetooth, balance and all setting. నేను ఇప్పుడు డౌన్లోడ్ చేస్తున్నాను. జస్ట్ నేను చూశాను, బాగా అంటే నాకు నచ్చింది. సో that's why నేను ఒకసారి చేసి చూద్దాము అని ఒకసారి ఫీచర్స్ ఒకసారి చెక్ చేసి కింద డౌన్లోడ్ ఆప్షన్ ఉంటుంది మనకి. సో అక్కడ డౌన్లోడ్ చేద్దామని చెప్పి నేను స్క్రోల్ చేస్తున్నాను. సో బాగుంది, ఒక్కసారి అయితే ట్రై చేయొచ్చు. చూడండి ఇక్కడ ZORIN OS జోరిన్ ఓల్డ్ ఉంది, జోరిన్ న్యూ అని ఉంది. Zorin OS 17 will be supported with software updates. So ఇది చాలా బాగుంది. డౌన్లోడ్ ZORIN OS 17 core ఉంది ఇక్కడ, నేను అదే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ thanks for downloading Zorin OS 17 core అని ఉంది. సో ఆల్మోస్ట్ నాది డౌన్లోడ్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనం రుఫూస్ డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఎవ్రీ బూటబుల్ పెన్ డ్రైవ్కి మనకి రుఫూస్ అనేది నీడ్ కాబట్టి సో నెక్స్ట్ నేను రుఫూస్ డౌన్లోడ్ చేస్తాను ఇప్పుడు.
RUFUS అని టైప్ చేసి ఎంటర్ ఇవ్వండి. నేను చాలా వీడియోస్లో చూపించాను రుఫూస్ ఎలా చేయాలన్నది. సో ఇక్కడ రుఫూస్ 4.3 EXE standard అని ఉంది కదా, windows x64. నేను తక్కువ క్వాంటిటీ, తక్కువ సైజ్ కాబట్టి నేను అది సెలెక్ట్ చేసుకున్నాను. సో రుఫూస్ డౌన్లోడ్ అయిపోయింది. 2 ఫైల్స్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. సో డెస్క్టాప్ పైన పెట్టేసుకుంటాను. అండ్ ఇప్పుడు రుఫూస్ ఓపెన్ చేసి ఒక pen drive 8 to 16 GB capacity ఉన్న పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేయాలి సిస్టమ్కి. పీసీ ఆర్ ల్యాప్టాప్ అయితే 8 to 16 GB pen drive insert చేయండి. అండ్ then ఇక్కడ మనకి సెలెక్ట్ ఆప్షన్ ఉంది కదా, సో సెలెక్ట్ పైన క్లిక్ చేసి ఆ ISO image దాంట్లో చేసుకోవచ్చు. లేదు అంటే మనము డైరెక్ట్ డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకోవచ్చు జోరిన్ OSని. సో ఇక్కడ write in ISO image, so నేను అది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ download require yes, downloading core అని వచ్చింది. IMG warning, మన 16 GB pen డ్రైవ్లో ఉన్న డేటా మొత్తం ఎరేజ్ అవుతుందని వార్నింగ్ వచ్చింది. సో మన మేక్ షూర్ ఏంటంటే మీ 16 GB pen drive or 8 GB pen డ్రైవ్లో డేటా ఏదైతే ఉంటుందో అది వేరే డివైస్లో కాపీ చేసుకోండి, లేదంటే మీ పెన్ డ్రైవ్ డేటా మొత్తం ఎరేజ్ అవుతుంది. సో ఇక్కడ చూడండి, బూటబుల్ కంప్లీట్ అయినాక నా సెటప్ ఫైల్ స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు మన సిస్టమ్ పీసీ are ల్యాప్టాప్ని రీస్టార్ట్ చేసుకోండి. అండ్ రీస్టార్ట్ అయిపోయినాక బూట్ మేనేజర్ వచ్చింది. USB hard drive నేను సెలెక్ట్ చేసుకున్నాను. Try or install Zorin OS, try or install Zorin OS safe graphic నేను సెలెక్ట్ చేసుకున్నాను. Checking MD5 sum. చూడండి ఇక్కడ క్యాలెండర్ అండ్ ఇక్కడ చూడండి welcome, మన ఇంగ్లీష్ అని సెలెక్ట్ చేసుకున్నాను. ట్రై ZORIN OS ఉంది, ఇన్స్టాల్ ZORIN OS అని ఉంది. So install Zorin OS select చేసుకుంటా నేను. Install Zorin OS and ఇక్కడ ఇంగ్లీష్ US select చేసుకున్నా నేను. Keyboard layout continue. So చాలా అడ్వాన్స్ ఫీచర్స్ ఉన్నాయి. నేను ఆల్రెడీ చేశాను, నేను ఇప్పుడు చూశాను, చాలా బాగున్నాయి ఫీచర్స్. సో ఇక్కడ సంథింగ్ ఎల్స్ సెలెక్ట్ చేసుకుందాము. Installation type something else, you can create or resize partition yourself, multiple partitions for Zorin OS. So నేను అది సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ చేశాను. ఇన్స్టాలేషన్ టైపు మనకి ఇక్కడ పార్టీషన్స్ చూపిస్తుంది, ఫ్రీ స్పేస్ ఉంది. సో ఇక్కడ రివర్ట్ చేసి నేను ఒకసారి చూసుకుంటాను. NTFS అంటే ఏంటి? New technology file system. So ఇక్కడ మనము వేర్ are you అంటే ఇక్కడ మన లొకేషన్ మనము చూసుకోవచ్చు. నేను ఇండియాది పెట్టేసుకొని నేను కంటిన్యూ ఇస్తున్నాను. Who are you అంటే మన యూజర్ నేమ్ పాస్వర్డ్ ఇవ్వాలి. సో ఇక్కడ యూజర్ నేమ్ అండ్ పాస్వర్డ్ ఇచ్చేద్దాము. చూడండి, Zorin OS 17 almost ready to install. So almost finish copying files అని వచ్చింది. సో హోప్ మీకు ఈ వీడియో కొత్తగా అనిపించి అప్డేటెడ్ వర్షన్ మీరు ట్రై చేయాలనుకుంటే చాలా మంచి ఫీచర్స్ ఉన్నాయి. సో హోప్ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.